తేడా రావడం జరిగిందని తెలపడం జరిగింది సార్. ఉప సర్పంచ్ గ్రామ సభ వచ్చారు సార్. సార్ నెక్స్ట్ ఈ గ్రామంలో work number three six triple zero one sir. కుంటల పూడికతీత పనికి సంబంధించి మనకు ఈ ముందస్తు కొలతలు అనేది రికార్డ్ చేయాలి సార్. ఒకటే కుంటలో మూడు ఎస్టిమేషన్ వేసారు సార్ పీటీకి సంబంధించి.
ఈరోజు మూడో విడత సామాజిక తనిఖీ నిర్వహించుకోవడం జరిగింది. మొత్తం మన ఇరవై మూడు జీపీలలో కొన్ని కొన్ని తేడాలు తప్ప బాగానే చేశారు.
మాట రిఫరింగ్ సార్ నంబర్
అవన్నీ కూడా మనం రెక్టిఫై చేసుకోవాలి ఖచ్చితంగా.
రేపు డిఆర్డిఓ సార్
సెవెన్ రిజిస్టర్ అనేది అందరం చేయాల్సిందే. అందులో ఫిర్యాదుల రిజిస్టర్ అనేది జస్ట్ మనం పెట్టేసుకోవాలా.
ఇప్పుడు లేదు సార్,
దాంట్లో ఫిర్యాదులు రావు కానీ మంత్ వైజ్ క్లోజ్ చేయట్లేదు, అది main issue.
ఇప్పుడు లేదు సార్.
Next Rozgar Divas. Rozgar Divas అనేది ఇప్పుడు మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకారం ప్రతి శుక్ర ఫోర్త్ ఫ్రైడే నాడు చేయాలి. గ్రామ పంచాయతీలో మనం ఎప్పుడు రెగ్యులర్గా అంటే చాలా సంవత్సరానికి ఆరు గ్రామ సభలు చేస్తాము.
సార్ ఏమో
దానికి కాకుండా మనము వర్క్ సైట్కి వెళ్ళి ఇప్పుడు మనం ఈ అంటే మస్టర్లల్లా ఏదైనా panchayat secretary responsible, field assistant మీకు సపోర్టివ్గా ఉంటాడు.
కాబట్టి ఓకే.
అతను పని చేయకపోతే మాకు చెప్తే అతనితో మీరు యాక్షన్ తీసుకుంటాం, కానీ పూర్తి రెస్పాన్సిబిలిటీ మీరే. అందుకే ఆ ఈ రోజ్గార్ దివస్ అనేది వర్క్ సైట్కి వెళ్ళి అక్కడే పెట్టుకుంటే మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది, వాళ్ళతో మాట్లాడినట్టు ఉంటుంది. ఒకసారి మస్టర్ వెరిఫికేషన్ చేసుకొని ఎవరు వస్తారు ఎవరు రావట్లేదు చూసుకొని కానీ దాన్ని చెప్పుకుంటే అయిపోయాయి మనకి ఏం హక్కులు ఉన్నాయి అది మీరు చేసేటి అవన్నీ ఒక రిజిస్టర్ రాసుకొని తీసుకుంటే మీకు వర్క్ సైట్ పోయినట్టు ఉంటుంది. తర్వాత మనకు ఇది మన స్వరాజ్ మన రోజ్గార్ దివస్ చేసినట్టు ఉంటుంది. ఇది ఖచ్చితంగా మ్యాండేటరీ చేయండి. తర్వాత.
కొలతలు రికార్డ్ చేయకుండానే డైరెక్ట్ క్వాంటిటీ రికార్డ్ చేసి పేమెంట్ చేయడం జరిగింది సార్. నెక్స్ట్ థర్టీ ఫోర్ కూడా సేమ్ సార్. ఈ మూడు వర్క్ ఒకటే లొకేషన్.
మేజర్గా మీరు చేసిన మిస్టేక్స్ కొన్ని మీద పెనాల్టీ వేయడం జరిగింది. కానీ ఇంకా ఇప్పుడు వచ్చినట్టు నెక్స్ట్ ఎప్పుడు రావద్దు. ఫస్ట్ టైం కాబట్టి కొన్ని కొన్ని చూ పంచాయత్ సెక్రటరీలు జేపీఎస్ నుంచి వచ్చినా వదిలేస్తున్నాం, కానీ నెక్స్ట్ నెక్స్ట్ జాగ్రత్తగా చూసుకొని చేయండి. Thank you. ఏముండవు. ఇప్పుడు మీకు లేటెస్ట్గా వర్క్స్ ఇచ్చాం, ఇప్పుడు ఇవన్నీ పోయినాయి. మనం ఖచ్చితంగా వర్క్స్ అందరినీ కూడా అదే హార్డ్ కోర్ లేబర్ ఎవరు వస్తారో వాళ్ళకు మినిమంగా పని చేయించుకోవాలా. పని కానీ ఇంత ముందులాగా మీ మీద ప్రెషర్ ఉండదు, ఇంతమంది రావాలి అట్లాంటిది ఏముండదు. వచ్చిన వాళ్ళని జాగ్రత్తగా పని చేయించుకోవాలా, వర్క్ సైట్ ఉండాలా. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వచ్చినప్పుడు ఎప్పుడు ఏదో లేబర్ పని చేస్తున్నారు తప్పితే ఊర్లోకి వస్తే చూపించే పని ఒక్కటి కూడా లేదు. ఈసారి ఏం చేస్తామంటే అందరికి కూడా ఈ పౌల్ట్రీ ఉంటాయి కదా, క్యాటిల్ షెడ్ కానీ పౌల్ట్రీ షెడ్ ఇట్లాంటివన్నీ, ఇక మళ్ళీ ఏంటి గొర్రె అంటే ఏమంటారు గోట్ షెడ్, షీప్ షెడ్ ఇట్లాంటి పనులు చేసి పెట్టుకోవాలి. ఊర్లోకి రాగానే మనం వాళ్ళకి షెడ్స్ చూపిస్తే వాళ్ళు అంటే నామస్ ప్రకారం చేయాలి. ఎప్పటికి ఉంటాయి. అదో ఏంటంటే ఇంకా బెనిఫిషరీకి ఎప్పటికీ వాళ్ళకు ఒక మా రెగ్యులర్ ఉపాధి కల్పించినట్టు ఆ పనులు చూపెట్టాలా. ఇప్పుడు అంటే నా రివైజ్డ్ గైడ్లైన్స్ ప్రకారం మనము ఖచ్చితమైన వర్క్సే చేయాలి. అదేవిధంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ ఇప్పుడు చాలా గ్రామ పంచాయతీలు ఎక్కువైనాయి కాబట్టి జీపీ బిల్డింగ్స్, అంగన్వాడీ బిల్డింగ్స్ ఇవే నెక్స్ట్ రాబోతున్నాయి కాబట్టి జాగ్రత్తగా పనిచేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు వచ్చిన డీవియేషన్స్ అన్నీ కూడా ఇప్పుడు.
ఈరోజు మూడవ విడత సామాజిక తనిఖీ ప్రజావేదికకు ప్రిసైడింగ్ అధికారిగా విచ్చేసినటువంటి శ్రీయుత డిఆర్డిఓ సార్ గారికి మరియు విజిలెన్స్ ఆఫీసర్ నారాయణ సార్ గారికి, ఎంపీడీఓ సార్ గారికి, ఎస్ఆర్పి గారికి, ఈసీ గారు, పంచాయతీ కార్యదర్శులు, సోషల్ ఆడిట్ బృందం, పత్రికా విలేకరులు అందరికీ ఈ ముగింపు సోషల్ ఆడిట్ ప్రజావేదిక పూర్తయినదని తెలుపుతూ ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.